హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుందండి. వీడియోను చివరి వరకు చూడండి. తెలంగాణలో ఇప్పటికే కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా ప్రభుత్వ పథకాలకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో కవర్ చేసే ప్రయత్నం అయితే జరుగుతుందండి. చివరి వరకు చూడండి, ఎండ్ వరకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. ఒకసారి తేదీ చూసుకున్నట్లయితే 4 తారీఖు మార్చి నెల అండి. అయితే రాష్ట్రంలో ఇప్పటికే కొత్త పెన్షన్లకు సంబంధించి ఎదురు చూస్తున్నాం కదా. ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు 4016 రూపాయలు, అదేవిధంగా 6016 రూపాయలు ఎప్పటి నుంచి అందించబోతుంది? అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పెన్షన్లకు సంబంధించి మాకు ఇంకా డబ్బులు రాలేదని, బ్యాంకు అకౌంట్లో 4016 రూపాయలు పడలేదని చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారు ఏంది, దీనికి సంబంధించి మంత్రి సీతక్క కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రాష్ట్రంలో ఇప్పటికే 4 పథకాలు అయితే ప్రభుత్వం ప్రారంభించింది. ఈ కోవకు చెందిందే మనకు కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా రైతు భరోసా, వ్యవసాయ కూలీలకు సంబంధించి 6000 రూపాయలు, అదేవిధంగా ప్రభుత్వం ఇటీవల కాలంలో ఇందిరమ్మ ఇండ్లు. సో ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాలు అయితే జోరు నడుస్తుంది. ఇక కొత్త రేషన్ కార్డులకు ప్రభుత్వం శ్రీకారం చుట్టిన విషయం తెలిసిందే. తాజాగా వచ్చేసి మనకు ఇందిరమ్మకు సంబంధించినటువంటి ఇండ్లు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. సో ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ప్రభుత్వం స్పష్టత ఇచ్చే ప్రయత్నం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో తాజాగా ప్రభుత్వం 4 విడతల్లో 5 లక్షల రూపాయలు, మిగతా వారికి 6 లక్షలు జమ చేస్తామన్నారు. ఈ పథకాన్ని ప్రారంభిస్తామని గత సంవత్సరంలో చెప్పి ఈ సంవత్సరంలో ప్రారంభించిన విషయం తెలిసిందే. అయితే అర్హత ఉన్న ప్రతి ఒక్కరు దరఖాస్తు చేసుకోవాలంటే అందరూ కూడా దరఖాస్తు చేసుకున్నారు. వచ్చిన వాటిని ప్రభుత్వం L1, అదేవిధంగా L2, L3గా కేటాయించడం అయితే జరిగింది కదా. ఇందులో వచ్చేసి ప్రభుత్వం ఇప్పుడు ప్రస్తుతానికి L1 category ఉన్న వారికి గుడ్ న్యూస్ చెప్పారు. అది ఎలా అంటే తెలంగాణ రాష్ట్రంలో ఇందిరా మహిళలకు సంబంధించి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు, పారిశుద్ధ్య కార్మికులకు ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత కల్పించడం జరిగింది. ఈ కోవకే మీకు ఇంటి స్థలం ఉన్నట్లయితే ఇంటి స్థలానికి సంబంధించి ఏదైతే లిస్టు ఆధారంగా మీరు వంటగది, స్లాబు అవన్నీ అంటే మొత్తానికి వంటగది, కిచెను, బెడ్రూము, హాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయాలి. అది కూడా గైడ్లైన్స్ ప్రకారం 400 గజాలు అంటే మ్యాక్సిమం ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లు ఆ 60 గజాలు ఉన్నా సరిపోతుంది. కానీ ఫోటోలు తీసి ఇవన్నీ చేసిన వారికి ప్రభుత్వం 72,000 మందికి పట్టాలు ఇచ్చి తర్వాత ఏం చేశారంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే చాలామంది ఎదురు చూస్తున్నారు కదా, పైసలు ఎప్పుడు పడతాయి, అసలు మేము ఇల్లు కట్టుకోవడానికి చూస్తున్నాం, కానీ ఫస్ట్ పెట్టుబడి పెట్టుకోవాలన్నమాట. ఇది అందరూ గుర్తుంచుకోవాల్సింది. దాదాపు 1000 మంది వరకు అయితే అదైతే బేస్మెంట్ పని అనేది స్టార్ట్ చేశారనమాట, కంప్లీట్ అవుతుంది. మార్చి 10 తారీఖు డెడ్ లైన్ విధించారు. తర్వాత వచ్చేసి 15 తారీఖు అకౌంట్లో జమ అవుతాయి అన్నమాట డబ్బులు. అప్పో సప్పో చేసి మొత్తానికి అయితే కడుతూ ఉన్నారు. ఇప్పుడు ఇందులో ఒకటి మరొక అప్డేట్ రావడం జరిగింది. ఎమ్మెల్యేల వర్సెస్ కలెక్టర్లు ఏదైతే జిల్లాల ఇన్ఛార్జి మంత్రులు విమర్శల నేపథ్యంలో కలెక్టర్ల జోక్యం, ఎమ్మెల్యేల సిఫార్సు జాబితా బ్రేక్. అంటే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన లిస్టు గతంలో ఇచ్చిన వారు ఉన్నారు కదా. సో ఇక ఇందులో వచ్చేసి రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన ఇందిరమ్మ నిర్మాణానికి సంబంధించి లోపాల కారణంగా రాజకీయ ఆరోపణలు విమర్శలు గురవుతుంది. ఈ పథకంలో క్రమంగా ఏదైతే ఎమ్మెల్యేలు కల్పించుకుంటూ స్థానిక ఎమ్మెల్యేలు లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ గ్రామ స్థాయి నుంచి జరుగుతున్నప్పటికీ ఆ జాబితాలో పై స్థాయికి వెళ్ళేసరికి తారుమారు అవుతుంది అట ఆరోపణలు అయితే వస్తున్నాయి, వెల్లువెత్తున్నాయి. ఎమ్మెల్యేల జోక్యంతో కొన్ని స్థానిక నాయకులు ప్రోద్బలంతో మరికొన్ని పేర్లతో జాబితాలు చొరబడడంతో ప్రాధాన్యత మారిపోతున్నాయి. ఈ క్రమంలో ఇప్పటికీ కొన్ని నియోజకవర్గాల్లో జాబితా స్థాయి జిల్లా కలెక్టర్ల వద్దకు చేరుకున్న అయితే ఫిర్యాదులు వచ్చిన నియోజకవర్గాల్లో మాత్రం పరిశీలన నిమిత్తం వాటిని పక్కన పెట్టడం ఎమ్మెల్యేలకు ఒక తలపోటుగా మారిందట. సో ఇక ఫస్ట్ వచ్చిన దానికి ఇప్పుడు వచ్చిన వారికి చాలా వరకు అయితే డిఫరెన్స్ అయితే ఉన్నాయట, మారిపోతున్నాయట. సో ఇవన్నీ కూడా మరి చాలామంది ఎదురు చూస్తున్నారు L1 category వారు. L2 కేటగిరీకి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇల్లు కట్టి ఉన్న పక్కా ఇల్లు అయితే కేటాయించడం జరిగింది కదా, చాలామందికి అయితే ఇచ్చారు. ఇప్పుడు ప్రస్తుతానికి చాలామంది ఎదురు చూస్తుంది ఏంటంటే ఆసరా పెన్షన్ మాకు 4,000 రూపాయలు ఇస్తామని చెప్పారు, ఇటు 6,000 రూపాయలు ఇస్తామని చెప్పారు ఒంటరి మహిళలకు. ఇవి ఎప్పటి నుంచి అందిస్తారో, అసలు ఇస్తారా ఇయ్యరా ఈ నెలలో కూడా అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా మీ అకౌంట్లో పడడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. ఎందుకంటే ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టాలి, మనకు సెకండ్ వీక్లో వస్తుంది. అది కూడా ఇప్పుడు ఆర్థిక పరిస్థితి బాగాలేదు. సో ఏం చేసిందంటే ప్రభుత్వం దీనికి సొల్యూషన్గా కేంద్రం నుంచి ప్రతి నెల కూడా GST రూపంలో ప్రభుత్వం నుంచి డబ్బులు అక్కడికి పోతే అవి మళ్ళీ తిరిగి వస్తాయి. ఇప్పుడు 5,200 కోట్ల రూపాయలు వచ్చాయి. దాంతోపాటు 15,000 కోట్ల రూపాయలు HMD పరిధిలో వచ్చేసి వివిధ పథకాలకు స్టార్ట్ చేయాలని చెప్పేసి ఆఫ్ చేయొద్దని ఈ ఖజానా డబ్బులు అయితే ఉన్నాయి. కాబట్టి తప్పనిసరిగా 10 లక్షల మంది అప్లికేషన్ చేసుకుంటే అర్హత ఉన్న వారికి ఆ ప్రభుత్వం ఇవ్వాలని చూస్తుంది. ఇప్పటికే రైతు భరోసా పథకాన్ని ప్రారంభించింది. కులగణన ఆర్థిక రాజకీయ సర్వే అప్పుడు ఏం చేశారంటే ప్రజల రిపోర్ట్ ఎలా ఉంది, ఆ యొక్క పథకాలు ఎక్కడి వరకు వచ్చాయి, ఇవన్నీ కూడా కులకుశంగా చర్చించి సో ఇందుకు సంబంధించి ఆసరా పెన్షన్లు, రైతు భరోసా రెండు ఇంపార్టెంట్ పథకాలు కాబట్టి సో ప్రభుత్వం ప్రతి నెల కూడా దాదాపు 1000 కోట్లు అయితే ఖర్చు చేస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు కొత్త పెన్షన్లు పాత పెన్షన్లు కలిపితే ప్రతి నెల 1000 నుంచి మరొక 1800 కోట్లు ఖర్చు అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి నిధులు అనేది రావడానికి అవకాశాలు ఉంది. నివేదిక అందిన వెంటనే మనకు మార్చిలో నుంచి చివరాఖరికి ఇచ్చే ఛాన్స్ ఉంది. ఒకవేళ ప్రభుత్వం ఈ బడ్జెట్లో పద్దును పెడితే ఇస్తారు, లేదంటే మనకు పాత పెన్షన్లో వచ్చినట్లు. మరొకటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రభుత్వం 8 తారీఖున గుడ్ను చెప్పబోతున్నారండి మహిళలకు సంబంధించి 2500 రూపాయలు అంటే ఇస్తారా, మరి ఏం చేస్తారని చూసుకున్నట్లయితే మహిళా సంఘాలకు ప్రభుత్వం ఏం చేసిందంటే 2 చీరలు ఇస్తామని చెప్పారు. దాంతోపాటు 50 అద్దె బస్సులు కొనుగోలు చేసి సహాయ బృందాల ద్వారా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకొని దాంతోపాటు పెట్రోల్ బంకులు ఇక అదేవిధంగా అన్ని పారిశ్రామికవేత్తలు ఎదగడానికి 8 కార్యక్రమాలు 14,000 పోస్టులు ఇవన్నీ మంజూరు చేస్తున్నారు. మహిళా దినోత్సవ కార్యక్రమం అంటే ఏంది ఇంకొక 4 రోజులల్లో. సో ఈ పథకానికి సంబంధించి ఇక మరొకటి 6 తారీఖు వచ్చేసి గుడ్ న్యూస్ ఏం చెప్తారంటే క్యాబినెట్ భేటీ అయితే ఉండబోతుంది. సో ఇప్పటివరకు బీసీ ఆర్థిక రాజకీయ సర్వే అయితే ఉందిగా, ఈ సర్వేలు ఏమొచ్చాయి, ఆ చట్టసభల్లో ఏం పెట్టాలి, ఇవన్నీ ఇప్పుడు ఉన్న ఎక్కడ వరకు అంటే పథకాలు ఆగిపోయాయి, ప్రతి నెల కూడా ఉద్యోగులకు శాలరీస్ ఇవ్వాలి, ప్రభుత్వ పథకాలు నడపాలి, ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోని పథకాలు ఆగకూడదని చెప్పేసి దృఢ నిశ్చయంతో ఉన్నట్టు తెలుస్తుంది. కొత్త పథకాలు మనకు ఉగాది కానుక అంటే ఈ నెలలోనే ఉంది కాబట్టి కొత్త రేషన్ కార్డుతో పాటు మనకు 6 కేజీల సన్న బియ్యం అయితే ఇవ్వనున్నారు. సో ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా 6,000 రూపాయలు ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు వస్తాయి. అవి రావని కాదు, వస్తాయి. ఎలా వస్తాయి అంటే చెప్తాను. ఒకటి, ఒంటరి మహిళలు పని చేయగలుగుతారు, దివ్యాంగులు కొంతమంది పని చేయగలుగుతారు, బీడీ టేకేదారులకు పెన్షన్ వస్తుంది, వాళ్ళు కొంతమంది కరువు పని చేయగలుగుతారు. సో కొంతమంది ఏమో లాస్ట్ టైం 20 రోజులు వారికి భూమి లేకపోయినా కూడా తక్కువ పని దినాలు ఉండడంతో అనర్హత. ఇప్పుడు ప్రస్తుతానికి అలా కాకుండా అక్టోబర్ మంత్లోనే చాలా మంది అయితే కరువు పనికి అయితే వెళ్ళారట 20 రోజులు. సో వారి లిస్టు మరోసారి ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే ఇప్పటివరకు ఎంతమంది ఉన్నారు ఏందనేది దాదాపు 6 లక్షల మంది అయితే ఉన్నట్టు రాష్ట్ర వ్యాప్తంగా గుర్తించడం జరిగింది. సో ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ ఆర్థిక సంవత్సరంలో మరోసారి వెరిఫికేషన్ ఇవన్నీ కూడా చేస్తారు కాబట్టి ఆ టైంకు మళ్ళీ ఇప్పుడు అప్లికేషన్లు ఏదైతే కొత్తగా ఉన్న వారికి అయితే ఆ సంఖ్య పెరిగే ఛాన్స్ ఉంది. పాత వారికి మాత్రం మనకు ఈ నెలలోనే ఎక్కువ మోతాదులో 6,000 రూపాయలు ఇవ్వడానికి అవకాశం ఉంది ఉగాది పండుగ కానుకగా. సో ఇది ప్రస్తుతం లేటెస్ట్గా ఉన్నటువంటి కొన్ని అప్డేట్స్. దాంతోపాటు ఇంకోటి, రైతులకు సంబంధించి డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఇప్పుడు ఆసరా పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే చాలామంది కొన్ని పెన్షన్లు తీసేస్తున్నారండి. అవి ఎలా అంటే ప్రభుత్వం ఆధార్ కార్డును ప్రామాణికంగా తీసుకోవడం వల్ల దీనివల్ల ప్రభుత్వానికి 2 రకాల లాసెస్ ఉన్నాయి. ఒకటి, ఎంప్లాయీస్ సంబంధించి చాలామంది ఇటు 10,000 రూపాయలు పొందుతున్నారు, ఇటు వచ్చేసి 4,000 రూపాయలు. సో ఇలా గవర్నమెంట్ లాస్ అవుతుంది, నిజమైన లబ్ధిదారులు లేరు కాబట్టి వారిని తొలగిస్తారనమాట. రేషన్ కార్డు తప్పనిసరిగా అప్లికేషన్ చేసుకోండి. ఒకవేళ రేషన్ కార్డు తీసుకున్నట్లయితే ప్రభుత్వం అన్ని పథకాలు, ఇప్పుడు రేషన్ కార్డు ఉంటేనే ఆరోగ్యశ్రీ కార్డు వస్తుంది, దాంతోపాటు రేషన్ కార్డు ఉంటేనే 200 యూనిట్ల ఉచిత కరెంటు, రేషన్ కార్డు ఉంటేనే 500 గ్యాస్ సిలిండర్ సబ్సిడీ, కొన్ని పథకాలకు వస్తున్నాయి అంటున్నారు. ఇప్పటివరకు ఈ పథకాలు ఏ పథకం వచ్చింది ఏందని కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో రేషన్ కార్డు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రాముఖ్యమైనది. పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే దాదాపు 33 జిల్లాల్లో ఇక 29 జిల్లాల వరకు 90% కంప్లీట్ అయిందట. కొన్ని జిల్లాలో మాత్రం కంప్లీట్ కాలేదు. అది ఎలా అంటే మార్చి నెల పెన్షన్ల కోసం మీరు చూసినట్టు కాదు, మన జనవరి నెల పెన్షన్లు ఫిబ్రవరి ఎండింగ్కి ఇవ్వడంతో ఆ పెంపు అనేది మనకు ఇప్పుడు మార్చిలో పడింది కాబట్టి సో మార్చి నెల పెన్షన్లకు సంబంధించి చూస్తే తప్పనిసరిగా ప్రభుత్వం కొన్ని విధి విధానంలో కొత్త మార్పులు చేయడానికి అవకాశాలు అయితే ఉంది. ఇందులో ప్రభుత్వం ఆలోచన విధానం బట్టి చూసుకున్నట్లయితే వితిన్ 15 రోజుల్లో ట్రాన్స్ఫర్ చేసి పెన్షన్లు ఇవ్వాలని, ఇంటింటికి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా తీసుకురావాలని చూస్తున్నారు. మరొకటి, పూర్తి స్థాయిలో అందరికీ కూడా ఆమోదయోగ్యంగా కొన్ని పథకాలు కూడా ఆసరా చేయూత పెన్షన్లు అందించాలనే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. కొంతమంది బ్యాంక్ అకౌంట్లో జమ అవుతున్నాయి, కొంతమంది పోస్ట్ ఆఫీస్లో జమ అవుతున్నాయి కాబట్టి ఒకసారి తెలుసుకోండి. మీకు డబ్బులు అయినా తీసుకునే ప్రయత్నం చేయండి. 3 నెలలు కనుక పెన్షన్ తీసుకోకపోతే తప్పనిసరిగా కట్ చేస్తారు, డిలీట్ అవుతాయి. ప్రతి నెల కొంతమంది తీసేస్తున్నారు ప్రత్యేక సాఫ్ట్వేర్ ఆధారంగా అనుసంధానం చేసుకోండి. మీకు ఒకవేళ పెన్షన్ కట్ చేస్తే తప్పనిసరిగా మీకు చెప్పి మరీ కట్ చేస్తారనమాట. ఇది ప్రస్తుతం లేటెస్ట్ తాజా.